నమస్తే, SV news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మన్మోహన్ సింగ్ మరణం పట్ల విచారం వ్యక్తపరిచిన వారి చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలిని ఘటించారు బండారు నరసింహారెడ్డి, ముచ్చగిరిగుట్ట ధర్మకర్త బండి రవికుమార్ స్వామి, మండల ఓబీసీ సెల్ అధ్యక్షులు చిలకమార్రి కనకాచారి మాట్లాడుతూ దేశం గొప్ప మేధావిని, రాజనీతియుణ్ణి కోల్పోయిందని, ఇది దేశానికి చాలా బాధాకరం. 10 సంవత్సరాలు భారతదేశ ప్రధానమంత్రిగా ఎలాంటి మచ్చ లేకుండా పరిపాలించిన మహానేత అని అన్నారు. ఇంకా పనికి ఆహార పథకం, సమాచార హక్కు చట్టం మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలోనే చట్టాలు చేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో చంద్రయ్య, చెమ్మయ్య, కృష్ణమూర్తి, ఆనంద్, అంజయ్య, ఎంకయ్య, సుధాకర్, వెంకటేశం, సంతోష్, మత్స్యగిరి, నరసింహ, మధు, రామచందర్, ఎల్లయ్య, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
మన మన్మోహన్ సింగ్ గారు భారతదేశ ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి. ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రిగా మంచి పేరు గడించినటువంటి వ్యక్తి. అలాగే మనకు ఆర్థిక శాఖ మంత్రిగా కూడా భారతదేశాన్ని పురోగమనం వైపు నడిపించిన వ్యక్తి. ఈ మన్మోహన్ సింగ్ గారి కాలంలోనే మనకు పని.